అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రులు కలశం అఖండ దీపంతో సంపూర్ణ పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. వీలు ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. తేలికగా చేసుకునే పూజా వీడియో కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. కలశం పెట్టడం అంటేనే నవదుర్గలను ఆవాహనం చేసుకోవడం. ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుంటామో అక్కడ ఈ విధంగా ఎర్రమట్టితో అలికి ముగ్గు వేసుకోవచ్చు, లేదా ఆవు పేడతో కూడా అలికి పీఠంపై ఒక ఎర్రని క్లాత్ వేసుకొని ఈ విధంగా మనం అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకొని మూడు లేదా ఐదు పిడుగుల బియ్యం తీసుకోవాలి. మనం అఖండ దీపం అంటేనే అమ్మవారి ధ్యాసలో ఉండటం. ఆ విధంగా మనం మూడు రోజులు లేదా చివరి మూడు రోజులు, మధ్య మూడు రోజులు ఈ విధంగా మన వీలుని బట్టి ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారి ఫోటో దుర్గాదేవిది ఉంటే పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా అమ్మవారి తొమ్మిది రోజుల రూపాలలో లక్ష్మీదేవి, సరస్వతి ఇలా ఏ ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. తొమ్మిది అవతారాలు కలిసి ఉన్న ఫోటో ఏదైనా పెట్టుకొని మీ దగ్గర ఉన్న పూలమాల, గాజుల మాల, వస్త్రమాల అనేది అమ్మవారికి సమర్పించాలి. విడి పూలు కూడా పెట్టుకోవచ్చు అమ్మవారి దగ్గర. ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టుకున్నాక మనం కలశం అలంకరణ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది. కలశంలో ఏమేమి వేస్తాం, ఎలా పెట్టాం అనేది క్లిప్ మిస్ అయింది.
మీరు.
ఒకవేళ మీకు ఏ విధంగా కలశంలో ఏమేమి వేస్తారో తెలుసుకోవాలంటే వరలక్ష్మి వ్రత కలశం పూజలో కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఒక ప్లేట్లో బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి కలశం చెంబును పెట్టుకొని దాంట్లో వాటర్, అలాగే పచ్చకర్పూరం, పసుపు కుంకుమ, అక్షింతలు, ఎర్రని పుష్పం, లవంగ, యాలకు, సుగంధ ద్రవ్యాలు వేసుకొని మామిడాకులు లేదా తమలపాకులతో ఈ విధంగా చేసిన తర్వాత కొబ్బరికాయ పెట్టుకొని జాకెట్ పీస్ పెట్టుకొని వస్త్రమాల ఇంకా ఏమైనా పూలు ఉంటే పెట్టుకోవచ్చు. అదేవిధంగా అఖండ దీపం ఏ విధంగా పెట్టాలి అనేది కూడా వీడియో ఉంది. నేను ఫుల్ వీడియో ఒకటి పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ అయితే పసుపు గణపతిని నేను ఇక్కడ గౌరీ గణపతిని చేసుకున్నాను. మీకు ఏ ఆన ఆనవాయితీ ఏది ఉంటే అలా చేసుకొని వస్త్రమాల పూలు సమర్పించుకొని అమ్మవారికి తాంబూలం అనేది ఈ విధంగా పసుపు గణపతికి పుష్పం, అక్షింతలు, పసుపు కుంకుమ సమర్పించుకున్న తర్వాత తాంబూలం అనేది ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత మనము మన దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అప్పుడు మనం దీపం అనేది వెలిగించుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అఖండ దీపం కూడా వెలిగించుకోవాలి. అఖండ దీపానికి సంబంధించిన ఫుల్ వీడియో ఆల్రెడీ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. దీపానికి కూడా పసుపు కుంకుమ అక్షింతలు సమర్పించుకోవాలి. అయితే మనం తొమ్మిది రోజులు చేయకపోయినా నవమి రోజు చేస్తే దశమి రోజు చేసిన పూజా ఫలితం లభిస్తుంది. అప్పుడు కూడా చివరి రెండు రోజులు లేదా మూడు రోజులు కూడా చేయవచ్చు. ఈ విధంగా ప్రసాదంగా నేను పానకమును సేమియా పెడుతున్నాను. మీ దగ్గర ఇంకా ఎక్కువ చేసుకోవాలంటే ప్రసాదాలు చేసుకోవచ్చు. కుంకుమ పూజ అనేది కూడా చేసుకోవాలి. తొమ్మిది రోజులకు ఉంచుకుంటే తొమ్మిది రోజులు పసుపు గణపతిని చేసుకోవాలి. అలాగే తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చు. సాయంత్రం పూట చేసుకుంటే చాలా మంచిది. ఉదయం పూట ప్రసాదం పెట్టుకొని సాయంత్రం మామూలుగా దీపం పెట్టుకున్నా సరిపోతుంది. మన దగ్గర ఏమైనా పండ్లు ఉంటే కూడా పెట్టుకొని ఇలా ధూపదీప నైవేద్యాలతో అష్టోత్తరాలు, దుర్గా అష్టోత్తరం, అదేగా తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు ఏ అమ్మవారు ఎలా ఉంటారో ఆ అష్టోత్తరాలు కూడా చదువుకోవచ్చు. ఓం ఏమి చదవలేకపోయినా ఓం దుర్గా నమః అని కూడా అనుకోవచ్చు. లలిత, విష్ణు, కనకధార స్తోత్రాలు ఈ విధంగా కూడా చదువు. తొమ్మిది రోజుల అలంకారాల గురించి కూడా వీడియో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
కోవచ్చు.
అలాగే మనకు హంగు ఆర్భాటం ముఖ్యం కాదు, మనకు భక్తి శ్రద్ధలు ముఖ్యం. మన దగ్గర ఎంత వీలుంటే అంతగా మనం ఈ దుర్గా నవరాత్రుల పూజ చేసుకొని అమ్మవారి పైనే ధ్యాస పెడితే మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.